నమస్కారం, సిటీ 9 న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఎలక్షన్ రోజున ఎమ్మెల్యే అభ్యర్థి బడేటి బుజ్జిపై జరిగిన రాళ్ల దాడి, ఎమ్మెల్యే కార్యాలయం వద్ద ఉచితంగా ఇల్లు ఇస్తున్నారని గుర్తు తెలియని వ్యక్తుల నుండి మహిళలకు ఫేక్ ఫోన్ కాల్స్. ఈ నెల 11వ తేదీ గురువారం రోజున జరిగిన ఎలక్షన్లో శనివారపేట ఇందిరా కాలనీ నుండి జరిగిన పోలింగ్ బూత్లో వైసీపీ కార్యకర్తలు డబ్బులు పంచుతున్నారని టీడీపీ కార్యకర్త కంప్యూటర్ ప్రసాద్ గారు ఎమ్మెల్యే బడేటి బుజ్జి గారికి సమాచారం ఇవ్వడంతో అక్కడ సమాచారం ఏమైందో తెలుసుకునే లోపే వైసీపీ కార్యకర్తలు, కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు, దళితులు ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ బడేటి బుజ్జి గారిపై రాళ్లదాడి చేశారని ఈరోజు జరిగిన విలేకరుల సమావేశంలో కంప్యూటర్ ప్రసాద్ మాట్లాడుతూ, కొంతమంది దళితులు మరికొంతమంది నాయకులు నన్ను కొట్టడమే కాకుండా బడేటి బుజ్జిపై కూడా రాళ్లదాడి చేశారని, కొంతమంది కార్యకర్తలను గాయపరిచారని ఆయన ఈ ప్రెస్ మీట్లో తెలియజేశారు.
మీడియా మిత్రులకి మరియు పత్రికా మిత్రులకి నమస్కారం. 11వ తారీఖున ఎలక్షన్ రోజున ఉదయం సుమారు 7:30 ఆ ప్రాంతంలోనే అక్కడ డబ్బులు పంచుతున్నారనే మాకు ఫోన్ రావడంతో గుంటూరు మోహన్ అనే వ్యక్తి అక్కడ మాకు స్థానిక లీడరు, మేము వెళ్ళటం జరిగింది. రెడ్ హ్యాండెడ్గా మాకు ఎమ్మెల్యే గారికి మాకు డబ్బులు పంచుతుండగా డైరెక్ట్ దొరికారు. అక్కడ తోపులాటలోని ఎమ్మెల్యే గారు కూడా పడిపోవడం జరిగింది. దాంతో అతను కూడా పడిపోవడం జరిగింది. అక్కడ సైకిల్ కుండీ ఏదో ఉంది, ఆ కుండీకి తగిలి అతనికి చిన్న దెబ్బ తగిలింది. ఆ రక్తాన్ని ఆడు ఒంటి నిండా పోసేసుకొని వాళ్ళకు అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ పిలిపించి మా మీద దాడి చేసే ప్రయత్నం చేశాడు ఎమ్మెల్యే గారి మీద, మా మీద. కానీ మిత్రులందరూ కూడా, మీడియా మిత్రులందరూ కూడా దాన్ని ఎలక్షన్ రోజున వేరే రకంగా మేము గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళ మీద దాడి చేసినట్టుగా మీరు చూపించడం జరిగింది కొన్ని కొన్ని టీవీల్లోని.
నన్ను ఎమ్మెల్సీ కోసం హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత నా మీద దాడి చేయడానికి మళ్ళీ అక్కడికి వచ్చారు. మీరు కావాలంటే ఆ రోజున అక్కడ ఉన్న నర్సులను కూడా మీరు అడగచ్చు. ఆ పరిస్థితుల్లోనే మా క్యాంప్ ఆఫీస్కి ఫోన్ వెళ్ళటం, మా వాళ్ళందరూ అక్కడికి రావటం, వాళ్ళు ఎప్పుడైతే వచ్చారో అక్కడికి వాళ్ళ మీద కూడా మళ్ళీ వాళ్ళు దాడి చేసే ప్రయత్నం చేస్తే అప్పుడు తరవడం జరిగింది తప్ప ఎట్టి పరిస్థితిలో కూడా ఎమ్మెల్యే గారు వాళ్ళ మీద చేయి చేసుకోవడం కానీ, ఎమ్మెల్యే గారు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మీద తోలనాడటం కానీ అటువంటి జరగలేదు. పోలీసులకు అప్పచెప్పమని చెప్పని అడగడం జరిగింది అక్కడ స్టార్టింగ్లోని. దాన్ని ఉద్దేశించి ఆ రోజు ఎమ్మెల్యే గారి మీద నా మీద అక్కడ వాళ్ళు మేము గొడవకి వెళ్ళేటట్టయితే మేము మనుషులు తీసుకొని వెళ్ళేవాళ్ళమే, కానీ మేము సామరస్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఎక్కడ కూడా ఎవరి మనుషులతో కూడా మేము వెళ్ళలేదు. మేము వెళ్ళేసరికి అక్కడ ఆ వీడియోలు అన్నీ మాకు దొరికేసరికి లేట్ అయింది. ఈ రకంగా మమ్మల్ని అక్కడ జరిగిందంతా కూడా ఈ రకంగా మమ్మల్ని కొట్టి దౌర్జన్యంగా తరవడం జరిగింది. అది మళ్ళీ మీ మిత్రులందరూ కూడా మళ్ళీ దీన్ని అది ఆ రోజు వీడియో విజువల్స్ వచ్చినాయన్నీ కూడా తప్పుగా ధృవీకరించి మళ్ళీ మేము ఏదైతే వాళ్ళు జరిగిందో దాన్ని మీరు క్లియర్గా చూపిస్తారని చెప్పని మీ అందరికీ కూడా నేను మనవి చేసుకుంటున్నాను. మీరు కావాలంటే వీడియో అక్కడ మెడికల్ షాప్లో వీడియో విజువల్స్ ఉన్నాయి. అలాగే లాయర్ అప్పారావు గారు అక్కడ ఆయనకి సీసీ కెమెరాలు ఉన్నాయి. మీరు అవి కూడా తెప్పించుకొని పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా ఏం జరిగిందనేది కూడా మీరు చెప్పచ్చు. పోలీసు వాళ్ళకి చెప్పాము మేము. గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగింది కూడా ఆ రోజు మళ్ళీ నా మీద దాడి చేయడానికి వచ్చినప్పుడు జరిగింది. మా క్యాంప్ ఆఫీస్కి ఫోన్ వెళ్ళిన తర్వాత కానీ ఇది అవ్వలేదు అది. అలాగే ఇప్పుడు ఈ విజువల్లోని గుంటూరు మోహన్ కొట్టిన విజువల్ ఉంది. అలాగే మట్టా సుబ్బారావు గారు అల్లుడు ఆ కుర్రోడిని కూడా కొట్టింది ఇందులో ఉంది. నన్ను కొట్టింది ఉంది, నన్ను కింద పడేసి కొట్టింది ఉంది. ఎమ్మెల్యే గారి మీద రాళ్ళు ఇసినవి ఉన్నాయి. అవన్నీ మానేసి ఇప్పటి వరకు ఎటువంటి అరెస్టులు చేయకుండా పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నారు. ఇది కానీ ఎమ్మటనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే కనుక మేము కూడా రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే నాని గారు కూడా గేట్లు ఎత్తేస్తానని చెప్పని ఏదో మాటలు మాట్లాడుతున్నారు. గేట్లు ఎత్తడానికి తాళాలు ఆయన దగ్గర లేవు, తాళాలు మా దగ్గర ఉన్నాయి. అది కూడా ఆయన దృష్టిలో పెట్టుకొని ఎవరిని కూడా రెచ్చగొట్టకుండా మాట్లాడడం కరెక్ట్గా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఆడు కొద్దిగా కారిన రక్తాన్ని మొత్తం తడిపేసుకొని ఒళ్ళంతా బామేసుకున్నాడు, మొత్తం బామేసుకొని చేసాడు.
కోడి రక్తం రాసుకున్నాడు. కోడికత్తి జగన్, కోడి రక్తం కార్యకర్త.
అంటే ముందుగానే వాళ్ళు ప్రిపేర్గా ఉన్నారు ఎలక్షన్లో, కానీ మేము అలా ఊహించుకోలేదు. ఎవరో కూడా గొడవలు పెట్టుకోవాలనే ఉద్దేశంతో మేము లేము. నిన్న కొంతమంది మీడియా మిత్రులకి నేను ముగ్గురికి నలుగురు పంపించడం జరిగింది. ఈరోజు మళ్ళీ కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి చెప్పి పంపిస్తే బాగుంటుందని చెప్పని అన్నారని ఆపాము.
అందరికి కూడా నిన్న మీడియా మిత్రులందరికీ కూడా పంపించి నిన్న ఇచ్చేద్దామని చెప్పిన ఉద్దేశంతో నిన్న ఆపి ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్కి వాళ్ళకి కూడా మేము మా లీడర్లు అందరూ ఉన్నారు, వాళ్ళు తీసుకెళ్ళి ఎస్పీ గారికి వాళ్ళకి కూడా ఇస్తారు. ఇప్పుడు టీవీల్లోని వాటిల్లోని కొన్ని టీవీల్లో సాక్షి పేపర్ సాక్షి టీవీల్లోని వాటిలోని వన్ సైడ్గా అందులోని మేమేదో ఆయన కొట్టినట్టు ఎమ్మెల్యే ఏదో కొట్టినట్టు చూపించారు. అసలు ఎమ్మెల్యే గారు ఎట్టి పరిస్థితుల్లోని ఎవరి మీద కూడా చేయలేదు. ఇంత దౌర్జన్యం జరిగినా కూడా ఆయన కంగారు పడకుండా ఉంటే ఆయనకు కూడా కొద్దిగా ఉద్రేకం అనేది ఉంటుంది కాబట్టి ఆయన కొద్దిగా అక్కడ కంగారు పడినా కూడా మా కార్యకర్తలు అందరూ ఆయన ఆపారు. అటువంటిది దాన్ని వేరే రకంగా టీవీల్లో వాటిలో చూపించి మమ్మల్ని అన్పాపులర్ చేయడానికి సాక్షి టీవీ వాళ్ళు వాళ్ళు కూడా టీవీల్లో వాటిలో 100 సార్లు అలా చేసి చూపించారు. చేసిన తర్వాత మేము హాస్పిటల్లోనే జరిగిందంతా కూడా ఇచ్చేస్తే మళ్ళీ నానిగారు రకరకాలుగా మాట్లాడటం, జనాలు రెచ్చగొట్టడం ఇవన్నీ చేశారు. మూడో డివిజన్లో కిషోర్ కూడా వేరే వేరే వార్డులు అతను న్యూస్ అతను వాట్సాప్ వాటిలో కూడా ఇష్టం వచ్చినట్టు వాయిస్ అది వాయిస్ చేసి అందరూ పెట్టడం, అతను ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇటువంటివి జరిగినాయి. అయినా కూడా అతను ఏం అనలేదు. అతను వెళ్ళి ఆ బూతుల దగ్గర అతను రెచ్చగొట్టే మాటలు రెచ్చగొట్టే వాయిస్ అవి పంపుతుంటే అప్పుడు ఎమ్మెల్యే గారు కేకలేయడం జరిగింది తప్ప అక్కడ కూడా అతని మీద ఏమీ ఇచ్చేయడం జరగలేదు. ఇవన్నీ కూడా ఆడి మీద జరిగిపోయింది ఈడి మీద జరిగిపోయింది అని చెప్పని టీవీల్లోని ఆ సాక్షి టీవీలోని ఇంకో టీవీ ఏదో వచ్చింది ఆ టీవీలో రావడం తప్ప వేరే ఏమీ లేదు అందులోని. కాకపోతే ఇవన్నీ కూడా మీరు గమనించి వాస్తవాలు గమనించి దీన్ని మళ్ళీ మీరు లైవ్ కాస్ట్ చేసి నిజాలు ప్రజలకు తెలియపరుస్తారన్న ఉద్దేశంతో మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
తారీఖు ఎలక్షన్ రోజున ఉదయం 6 గంటల కాడి నుంచి ప్రతి ఇంటికి ఒక 15 మంది తిరుగుతూ డబ్బులు పంచిపెడుతున్నారు. పోలీసు వాళ్ళకి 20 సార్లు దాకా ఫోన్ చేసాము. ఫోన్ చేసిన పోలీసులు రెస్పాన్స్ మాత్రం లేదు. ఎమ్మెల్యే గారు కంప్యూటర్ ప్రసాద్ గారు బూత్ చూసుకోవడం కోసం 4, 5, 6 బూతులు చూసుకోవడం మాత్రం వస్తున్నారు. వీళ్ళ డబ్బులు పంచిపెట్టే విషయం వాళ్ళకి తెలియదు. బూత్ దగ్గరికి తివాసీ సెంటర్ దగ్గర నుంచి దేవంగులపేటలోకి వచ్చేటప్పటికి జనం రోడ్డు మీద ఉన్నారు. ఏంటమ్మా అంటే లోపల డబ్బులు పంచిపెడుతున్నారండి, దానికోసం ఆగామన్నారు. లోపలికి ఎమ్మెల్యే గారును కంప్యూటర్ ప్రసాద్ లోపలికి వెళ్తుంటే దగ్గరలో నేను లోపలికి వెళ్ళాను. లోపల 15 మంది డబ్బులు పంచిపెడుతున్నారు. వాళ్ళ జేబులో డబ్బులు దొరికినాయి. అక్కడ ఉన్న వాళ్ళందరూ నలుగురు ఎస్సీలు, మిగతా అందరూ ఇతర క్యాస్ట్లో దేవంగుల కుర్రాళ్ళు ఉన్న ఇతర క్యాస్ట్లు ఉన్నారు. అందరూ లోపల ఉన్న 15 మంది మాత్రం ఎస్సీలు కాదు. దాంట్లో దేవంగుల కుర్రాళ్ళు గుత్తి బసవేశ్వరరావు, తర్వాత అల్లక కొండ తమ్ముడు, తర్వాత నరసింహారావు, వీళ్ళందరూ ఉన్నారు. నరసింహారావుని పట్టుకున్నారు. పట్టుకుంటే జేబులో డబ్బులు దొరికినాయి. ఎమ్మెల్యే గారు మట్టారాజునే ఏంటి పని తప్పు కదా, నువ్వు 48 గంటల ముందు ఆఫ్ చేయాలి కదా అని అడిగారు. ఆ పక్కన ఉన్న అతను గౌకుని ఎమ్మెల్యే గారిని తోశారు. కింద పడిపోతున్న గన్మెన్ చేతిలో తుపాకీ జారిపోయి ఎమ్మెల్యే గారిని లెగదీశారు. ఈ లోపల ఐదుగురు కలిసి ఎమ్మెల్యే మీద కలబడ్డారు. కలబడిన కుండి మీద పడిపోయారు. కుండి మీద పడిపోయారు, దెబ్బ తగిలింది. ఎమ్మెల్యే గారు మాత్రం ఎవరి మీద చేసుకోలేదు. అక్కడ ఏ బూత్ మాటలు రాలేదు. ఈ లోపల ఒక 50 మంది జనాలు వచ్చేస్తుంటే వైసీపీ కార్యకర్తలు 50 మంది వచ్చేస్తున్నారు. వచ్చేస్తుంటే ఎమ్మెల్యే గారిని మేము బయటకు పంపించడం కోసం తప్పిస్తూ వచ్చాము. ఎమ్మెల్యే గారి మీద రాళ్ళు వేశారు. కంప్యూటర్ ప్రసాద్ గారు ఎమ్మెల్యే గారిని పంపించడం కోసం పక్క వచ్చాడు. కంప్యూటర్ ప్రసాద్ గారిని కొట్టారు. నేను వెళ్ళి కంప్యూటర్ ప్రసాద్ గారిని లెగదీశాను. లెగదీసి కంప్యూటర్ ప్రసాద్ గారిని పంపించగానే మొత్తం ఆ 50 మంది మొత్తం నా వచ్చి గడకర్రలు కర్రలు తీసుకొచ్చి నా మీదకి వచ్చి కొట్టారు. కొట్టే మా ఆడవాళ్ళు వచ్చి పక్కకు సైడ్ చేశారు. అది జరిగిన విషయం అండి. ఎమ్మెల్యే గారు మాత్రం ఎవరి మీద ఏం చేయలేదండి. ఆ జరిగిన ప్రదేశం పక్కనే నా ఇల్లు అండి.
అందరికీ నమస్కారం. మొన్న 11వ తారీఖున మన ఎలక్షన్ జరిగినాయి. ఆ ఎలక్షన్లో మరి ఎమ్మెల్యే గారు మన ఊరు వచ్చారంటే మరి అది ఎవరో ఇన్ఫర్మేషన్ ఇస్తేనే వచ్చారు, లేకపోతే ఆయన వచ్చేవారు కాదు. కానీ వచ్చినప్పటికీ కూడా ఆయన్ని మరి దాడి చేస్తాం చాలా దారుణం. మరి ఎమ్మెల్యే మరి ఎలక్షన్ చేసిన సమయంలో జరిగిన దానికి నేను మన కులానికి సంబంధం లేదు. ఇప్పుడు కులం అడ్డం పెట్టుకొని ఆయన మీద కేసు పెడతాం చాలా దారుణం. మేము దాన్ని ఖండిస్తున్నాము. అయినప్పటికీ కూడా ఆయన ఎన్నో మన ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు ఎన్నో ఆయన ఇచ్చారు. ఆ పథకాల్లో కూడా ఆయన మన ఊరికి చాలా డెవలప్ చేశారు. అలాంటి మనిషిని మనం దూషించారంటే మనం నమ్మకాన్ని శక్తి అది. కాబట్టి మరి మీరు అందరూ కూడా అర్థం చేసుకొని మరి ఆయన మనం చేసింది ఆయన కొట్టారంటే ఎవరో నమ్మరు. మరి దళితుల్ని హింసించారు, దళితుల్ని దూషించారని చెప్పేసి ఆయన మీద ఎన్నో కేసులు పెట్టారు. అయినప్పటికీ కూడా ఎమ్మెల్యే గారు ఎవరిని కూడా కించపరుస్తాం కానీ వాళ్ళు చేస్తాం కానీ ఏమీ లేవు. ఆయన్ని మరి పిలిపించి కొట్టారు, పిలిపించే కొట్టారని చాలామంది చెప్పుకుంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం అనేది ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా ఇన్ఫర్మేషన్ తీసుకోలేదు. అది ఎందుకు తీసుకోలేదు? మరి అది దళిత వాళ్ళు మరి ఆళ్ళ నాని వచ్చి మాకు మీటింగ్ పెట్టారు. అక్కడ మీటింగ్ పెట్టాల్సిన అవసరం ఆయన లేదు. అది పార్టీ పరంగా చూడాల్సింది. అది మతపరంగా చూసి మరి క్యాష్ పరంగా చూపించి అక్కడ చాలా అల్లర్లు లేపుతున్నాడు ఎమ్మెల్యే గారు నాని గారు వచ్చి. అది కూడా మరి ఎంతవరకు అనేది మరి పోలీసులు ఎంక్వైరీ చేసి మరి అది తీసుకోవాలి. మరి పదేళ్లలో కూడా మరి మా జడ్పీ మట్టా సుబ్బారావు గారు ఎన్నో రాజకీయాలు చేశారు. 15 సంవత్సరాల మట్టి ఆయన రాజకీయాల్లో ఉన్నారు. ఎప్పుడు కూడా మా దళితవాడలో మరి ఎప్పుడు కూడా గొడవలు అనేది లేదు. చాలా సాల్ట్గా చేసుకొచ్చారు. అయినప్పటికీ కూడా మరి ఈ రోజున మన ఎమ్మెల్యే గారిని పిలిపించి ఆయన మీద దండోరం చేశారంటే అది చాలా తప్పని మేము ఖండిస్తున్నామండి. మరి అది కూడా మరి ప్రతి ఒక్కరు కూడా గమనించి మరి అది ఎందుకు జరిగింది అనేది ప్రతి ఒక్కరు కూడా మరి ఆయన మీద సానుభూతి కాకోకుండా ఆయన చేసిన పనులు మనం గుర్తుపెట్టుకొని మరి ఆయన మనకు అందరికీ కూడా ఒక అన్నగాను ఒక తమ్ముడుగా వచ్చి మనకి సేవలు అందించారు, ఎన్నో చేశారు. ఆయన అలాంటి ఆయన్ని మరి దూషించారంటే మరి చాలా బాధాకరంగా ఉందండి. మరి అలాంటివి లేకోకుండా మరి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలని మేమందరం కోరుతున్నాం.
నువ్వు ఉన్నత వర్గాలతో పాటు సమానత్వంగా నువ్వు చదువుకోవాలి, నీకు ఆ విలువలు ఉండాలని చెప్పి సొంత డబ్బు 50,000 రూపాయలు ఇచ్చిన ఘనత మన బడేటి బుజ్జి గారికే దక్కుద్ది. ఈరోజు పట్టణంలో ఏ దళిత సోదరుని అడిగినా కూడా దళిత సోదరుల దత్తపుత్రుడు బడేటి బుజ్జి గారు అని చెప్తారంటే అది బడేటి బుజ్జి గారి యొక్క ఉన్నత స్వభావం. అలాంటి మహోన్నత వ్యక్తి మీద ఈ రోజున మీరు దాడికి దిగారు, కళ్ళబొల్లి మాటలు చెప్పారు, సొంత మీ బాబాయిని హత్య చేసి కూడా మీరు గుండుపోటుగా చిత్రీకరించారు. ఈ రోజున అసలైన విజువల్స్ని దాచి మీరంతా మీరు కొట్టించుకున్నది మీ కోడికత్తి డ్రామాలు, మీ కోడి రక్త డ్రామాలు మళ్ళీ చూపించి ప్రజల్ని భయభ్రాంతులు చేస్తున్నారంటే మీరు ఈ ప్రజలకి ఏం మెసేజ్ ఇద్దాం అనుకున్నారు? మీరు గెలవక ముందే ఇన్ని అరాచకాలు చేస్తే రేపొద్దున భవిష్యత్తులో గెలవటం అనేది మీ వల్ల కాదు. గెలిస్తే ఏం జరుగుద్దో యావత్ ప్రపంచం చూసింది, ఈ ప్రజలు చూశారు. కాబట్టి మహిళా సోదరిమణులు పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క ఎలక్షన్లో వన్ సైడ్గా టీడీపీని గెలిపించడానికి సన్నాహం పన్నారు. అది చూడలేక, అది వారంలేక మీరు ఇలాంటి అరాచక శక్తులను బయట పెడుతున్నారు. చాలామంది గేట్లు తీస్తారంట, తీసి చూడండి, మీ వెనకాల ఏమీ లేదు. ఆ గేట్లు ఇక్కడ తీస్తే కార్యకర్తలతో మీరందరూ కాలగర్భంలో కలిసిపోతారు. తస్మాత్ జాగ్రత్త. ఈ తెలుగుదేశం కార్యకర్తల్ని, ఈ దళిత సోదరుల్ని ఎవరిని కూడా మీరు ఎప్పటికే భయపెట్టలేరు. దయచేసి మీరు అందరూ కూడా సామరస్యంగా ఉండి ప్రజాస్వామ్యంలో ప్రజలు మెప్పు పొంది మీరు రాజకీయం చేయాలి. కానీ ప్రజల్ని భయభ్రాంతులు చేసి మీరు రాజకీయం చేద్దాం అనుకుంటే మీ కల కలగానే మిగిలిపోతుంది తప్పితే ఎప్పటికీ జరగదు. ఇంతే కాకుండా మట్టా రాజు గారికి మేము ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ఒక పార్టీ కార్యకర్తగా పార్టీ కోసం కష్టపడండి, కానీ దళిత సోదరుల మనోభావం దెబ్బతీసే విధంగా మీరు దళితుల్ని, నా దళితుల్ని తిట్టారు అని చెప్పి మీరు ఒక దళితుల కుటుంబాల్ని, దళితుల ఉన్నతత్వాన్ని మీరు జగదార్చే పని చేస్తున్నారు రాజుగారు. దయచేసి మీరు మీ కష్టం వస్తే మా ఎమ్మెల్యే గారి గడప తీసే ఉంటుంది, మీరు వచ్చినా సాయం చేసే గుణం మా బడేటి బుజ్జి గారికి ఉంది. కాబట్టి దయచేసి మీరు తెలుసుకుని మా బడేటి బుజ్జి గారికి అండగా ఉండాలి. ఈ ప్రజలు అండగా ఉన్నారు. ఈ దళిత సోదరుని గతంలో మీరందరూ చూశారు. దళితులు అందరూ కూడా ఒకటవ్వాలి, మనం అందరం ఒకటవ్వాలి, సమానత్వం కావాలి, సమాజాన్ని నిర్మించాలని చెప్పి ఈ రోజున అనేక మంది పెద్దవాళ్ళు పోరాటాలు చేస్తుంటే మీరు ఇంకా మమ్మల్ని విడదీసి బాలించండి, మేము ఇంతే అనే రకంగా ఒకళ్ళిద్దరు చేసిన తప్పులకి మీ వ్యవస్థ, దళిత వ్యవస్థ పాడైపోతుంది. కాబట్టి దయచేసి దళిత సోదరులారా, మనందరం ఒకటే. ఉన్నత వర్గం లేదు, లేని వర్గం లేదు, ఇక్కడ ఉన్నది ఒకటే వర్గం, మానవులు. మనం అందరం మనుషులుగా ప్రవర్తిద్దాం, మనందరం కలిసి ప్రయాణిద్దాం, సమాజాన్ని నిర్మిద్దాం. తెలుగుదేశం పార్టీలోనే ఈ యొక్క దళిత సోదరులకి న్యాయం జరుగుద్ది. అందుకే దళిత దేశం తెలుగుదేశం అని చెప్పి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక రకాల పథకాలు ప్రవేశపెట్టి దళితులను ఆదుకుంటున్నామంటే ఇంకా దళితులు దళితులు అని చెప్పి దళిత వర్గాన్ని కించపరచొద్దు రాజుగారు. మీకు కూడా మేము సహాయం చేస్తాం. మా బడేటి బుజ్జి గారు ఆఫీస్కి వస్తే మీ కోరికలు తీరుస్తాం. చర్మకారుల పెన్షన్లో కూడా మీ కుటుంబానికి లబ్ధి తెలుగుదేశం పార్టీ వల్ల జరిగింది, అది రికార్డెడ్గా ఉంది. తిరిగి మీరు ఇలాంటి అవకతవకలు మాట్లాడుతున్నారంటే దయచేసి రాజుగారు ఇంకా కష్టం ఉంటే చెప్పండి, మేము మీ కష్టానికి మా తెలుగుదేశం కార్యకర్తలు, మా దళిత సోదరులు అందరూ కూడా మీకు తీరుస్తారని కూడా మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం.
ఎలక్షన్లు ముగియడంతో కొంతమంది వ్యక్తులు మహిళలకు ఫోన్ చేసి ఎమ్మెల్యే కార్యాలయం వద్ద ఇల్లు పంపిణీ చేస్తున్నారని గుర్తు తెలియని వ్యక్తుల నుండి మహిళలకు ఫోన్ కాల్స్ చేస్తున్నారు. ఎమ్మెల్యే బడేటి బుజ్జి నివాసం వద్ద ఇల్లు ఇస్తున్నారని ఏలూరులోని కొంతమంది మహిళలకు ఆందోళనకు గురి చేస్తూ గుర్తు తెలియని కొంతమంది వ్యక్తులు ఫోన్ కాల్ చేసి వేధిస్తున్నారు. ఇటువంటి తప్పుడు సమాచారం తెలియచేస్తున్నారని వారిపై చట్ట ప్రకారం చర్య తీసుకోవాలని సంబంధిత మహిళలు పోలీసులను కోరుతున్నారు.
పండగకి తీసుకెళ్ళిపోయి కూడా వెనకాల బళ్ళు మీద ఫాలో అయ్యారు.
ఉగాది రోజుని 1:30 ఫోన్ చేశారు సార్. ఫోన్ చేసి మీకు ఇల్లు వచ్చింది 16వ తారీఖున రమ్మన్నారండి. కాగితాలు అవి పట్టుకొని.
ఎవరు రమ్మన్నారు? ఎవరు ఫోన్ చేశారు? ఎక్కడికి రమ్మన్నారు?
పలానా దగ్గరికని చెప్పలేదండి. మామూలుగా మీరు వచ్చేయండి, కాగితాలు అవి పట్టుకొని ఆధార్ కార్డు, పందార్ కార్డు, ఫోటోస్టాట్ తీసుకొని వచ్చేయండి ఆఫీస్కి అన్నారండి.
మరి ఏ ఆఫీస్కి? మీరు అడగలేదా?
ఎంఆర్ఓ ఆఫీస్కి అని చెప్పారండి మాకు.
ఎంఆర్ వెళ్ళారా మరి? ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళారా?
అదే ఆవేళ 1:30కు ఫోన్ వచ్చిందండి. వచ్చి మీకు ఇల్లులు వచ్చాయమ్మా, మీరు 1 గంట కల్లా మీరు 16వ తారీఖున కానీ 17వ తారీఖున కానీ ఈ ఫోటోలు జిరాక్స్లు తీసుకొని ఎమ్మెల్యే ఆఫీస్కి రండి అని చెప్పారు. చెప్తే సరే అని వాళ్ళు వచ్చాము సార్.
ఎవరు ఫోన్ చేశారో తెలియదు.
ఎక్కడి నుంచి అని అడిగామండి, ఎమ్మెల్యే ఆఫీస్కి అని ఫోన్ చేస్తున్నాం అన్నారు.
మళ్ళీ రిటర్న్ ఫోన్ చేస్తుంటే రావట్లేదా?
రిటర్న్ మేము చేయలేదండి, ఇంకా మేము చేయలేదు అసలు.
మీరు చేశారా?
నా పేరు జైనా లక్ష్మి అండి. ఉగాది రోజు ఫోన్ చేశారండి. ఫోన్ చేసి మీకు ఇల్లు సెలక్షన్ అయిందండి, మీరు 16న కానీ 15 కానీ వెళ్ళి ఆధార్ కార్డు, రేషన్ కార్డు జిరాక్స్ ఇవ్వండి అని చెప్పారండి. ఇలాగే మాలాగే చాలా మందికి అలాగే చెప్పారండి. విఆర్ ఆఫీస్ దగ్గర, ఎంఆర్ ఆఫీస్ దగ్గర 30 మంది 40 మంది అలాగే ఉన్నారండి. పనులు మానుకొని వచ్చారు. ఎందుకు అలా చెప్పటం? వస్తే వచ్చినాయని చెప్పాలి. ఎందుకు ఫోన్లు చేస్తే మళ్ళీ ఎత్తట్లేదండి. అందరికీ అదే కాల్స్ వచ్చినాయి, వేరు వేరు కాల్స్ చేశారు, అన్ని రాంగ్ కాల్సే.
Wrong calls.
ఎందుకు అలా చెప్పటం? ఇబ్బంది పెట్టడం తప్ప ప్రజల్ని.
నా పేరు యాస్మిన్ అండి. నాకు ఉగాది సాయంత్రం ఫోన్ ఇచ్చిందండి. మీ ఇల్లు వచ్చింది, ఎంఆర్ ఆఫీస్కైనా బడేటి బుజ్జుడి ఆఫీస్కైనా రమ్మనండి. ఇలా వస్తేనమ్మా ఇక్కడేమో ఏం లేదని చెప్పారు. ఇలా తిప్పడం మంచిదండి. వాళ్ళు ఎవరో కానీ అసలు బుద్ధి చెప్పాలండి వాళ్ళకి. ఫోన్ చేసి మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకుని రమ్మండి అని చెప్పారండి.
అది ఎక్కడికి రమ్మని చెప్పారు?
బడేటి బుజ్జి ఆఫీస్కి అని చెప్పారండి మాకు. మళ్ళీ ఫోన్ మేము చేయలేదండి.
కొత్తగా ఉన్న వాళ్ళకి మన దగ్గర ఆన్లైన్ చేసి మన సిస్టమ్ లోడ్ చేసి ఉన్నాయి. మళ్ళీ 6,400 నిన్ను కడతాం. అందరికీ ప్రతి ఇంటికి ఇల్లు వస్తుంది. అన్నమాట నెరవేర్చుకునే బాధ్యత బుజ్జిగారి దగ్గర ఉందో లేదో మీ అందరూ తెలుసు.
మరి ఆయనకు ఉందనే కదా మరి మేము ఆయన మాత్రం పడి ఉన్నాం సార్.
ఈ రోజున మీకు రమ్మని, ఈ రోజున మీరు అందరూ ఉదయం 6ంటికి వచ్చినా కూడా ఆయన పలకరించే వ్యక్తి.
అవును,
అలాంటి వ్యక్తి మిమ్మల్ని ఎండలో నుంచోబెడతాడమ్మా.
అదే వచ్చాయన్న ఆస్తి ఏం చేయలేగా, చెప్పారు అంటే ఎంఆర్ఓ గారు ఆఫీస్ ఎమ్మెల్యే గారి నుంచి వచ్చింది.
ఇలాంటి ఫేక్ కాల్స్ ఇలాంటి ఈ రోజున ఓటమి భయంతో ఉన్నారా మళ్ళీ అందరూ.
అవునండి, మేము అదే అనుకున్నాం సార్.
ఈ 10 రోజులు ఈ నెల రోజులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్తే
అయితే వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారా లేకుంటే అక్కడ నిజంగా వచ్చాయా? ఇప్పుడు మరి ఓటింపు అవ్వకోకుండా మనకి వీళ్ళు తిరగరు కదా, వాళ్ళ బాధలు వాళ్ళు ఉంటారు అని మేము కూడా అలాగే బాధపడతానే మేము.
అవునమ్మా. మీకు ఏదైనా వస్తే ఆఫీస్ నుంచి ఫోన్ మేము మీకు డైరెక్ట్గా మీ కార్పొరేటర్ మీ దగ్గరికి వస్తామమ్మా. అంతేకాకుండా మీరు టీవీలు చూస్తారు కాబట్టి నిజమైన రిపోర్ట్ వచ్చిన తర్వాత మీ అందరికీ డేట్ వైజ్గా మీడియా ద్వారా టీవీ ఛానల్ ద్వారా మీ అందరికీ మెసేజ్ ఇచ్చి మిమ్మల్ని అందరూ సహకారంగా తీసుకొచ్చి మీకు అప్పచెప్తాం తప్పితే ఎవరు ఫేక్ కాల్స్ మీరు నమ్మొద్దు. ఈ రోజున అనేక మంది మహిళా సోదరుమల్ని ఫేక్ కాల్ చేసి ఉగాది రోజున మీకు ఇల్లు వచ్చినాయి, మీ యొక్క రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, ఫోటోలు తీసుకుని ఎమ్మెల్యే గారి ఆఫీస్కి రండి అని చెప్పి కొంతమంది కుట్రదారులు వీరు ఒక పూట పనిచేసుకుంటే కానీ గడవని మహిళా సోదరుమల్ని అందరినీ కూడా ఇంత మండు టెండలో విఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి, బడేటి బుజ్జి గారి ఆఫీస్కి వెళ్ళండి అని చెప్పి అనేక మంది మహిళా సోదరుమల్ని ఇంకా ప్రలోభ పెడుతున్నారంటే అలాంటి వ్యక్తులు తస్మాత్ జాగ్రత్త. మహిళా సోదరుమల్ని అందరూ కూడా ఈ తెలుగుదేశం పార్టీకి బడేటి బుజ్జి గారికి అండగా ఉన్నారు. మీరు ఏ రకమైన ప్రలోభాలు పెట్టినప్పటికీ కూడా వీరందరూ మాయనకే ఉంటారు. వీరి కోసం మా ఆఖరి క్షణం వరకు కూడా పోరాటం చేస్తాం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అందరికీ హౌసింగ్ పథకం ప్రకారం ఇచ్చారో వాళ్ళందరికీ అలర్ట్ అయ్యి ఉన్నాయి. ఈ రోజున ఈ ఎలక్షన్ అయిపోయి ఓటమి భయంతో మళ్ళీ ప్రజల్ని ప్రలోభపెట్టి ఏం లబ్ధి పొందుదామని, ఏం మెసేజ్ ఇద్దామని పేద ప్రజల జీవితాలతో ఇంకా మీరు ఆటలు సాగిస్తున్నారు. ఇంకా తక్కువ టైమే ఉంది. 23వ తారీఖున మేమందరం విజయోత్సాహంతో ఈ మహిళా సోదరుమలతో కలిపి ఆ గృహప్రవేశ కార్యక్రమాలు కానివ్వండి, వీరి అభివృద్ధి గురించి కానివ్వండి, ఈ పట్టణ అభివృద్ధి గురించి కానివ్వండి, రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సైనికుల్లో పనిచేస్తారు. తస్మాత్ జాగ్రత్త. మీ ఫేక్ కాల్స్ మళ్ళీ కనుక రిపీట్ అయితే దీనిపై ప్రత్యేకంగా కూడా మేమందరం చర్య తీసుకుంటామని కూడా మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఎలక్షన్ రోజున ఎమ్మెల్యే అభ్యర్థి బడేటి బుజ్జిపై జరిగిన రాళ్ల దాడి, ఎమ్మెల్యే కార్యాలయం వద్ద ఉచితంగా ఇల్లు ఇస్తున్నారని గుర్తు తెలియని వ్యక్తుల నుండి మహిళలకు ఫేక్ ఫోన్ కాల్స్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఇదే సమయానికి తిరిగి మన సిటీ 9 న్యూస్ కార్యక్రమంలో మనం తిరిగి కలుసుకుందాం. నమస్తే.